Khammam మిర్చి మార్కెట్లో ధరలు వచ్చేసి కాస్త పెరుగుదల కనిపించిందండి. దానికోసంగా ఒక వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మిర్చి ధరలు కాస్త కదలికలో తేజ మిర్చి రకానికైతేనేమి, ఇతర రకాలకైతేనేమి కాస్త రేటు పెరుగుతా ఉందని చెప్పుకోవాలి. ఇప్పుడు ఆ రేటు పెరుగుదల విషయంలో అప్డేట్ తెలుసుకుందాం. ఈ రోజు మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా ఖమ్మం మార్కెట్ గురించి రండి. ముఖ్యంగా మిర్చి పంటపై ఏ మందులు స్ప్రే చేసుకోవాలి అన్న విషయంలో, దాని విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా మార్కెట్లో రైతులు చర్చించుకుంటా ఉన్నారు. ఎందుకంటే గతంలో చైనా నుంచి ఈ యొక్క రసాయన మందులు ఎక్కువ శాతం ఉన్నాయని చెప్పేసి మిర్చిలో వెనక్కి రావడంతో డవాలను పడిపోయినటువంటి మిర్చి మార్కెట్ ధరలు మనకు తెలిసిందే. తర్వాత ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఈసారి మిర్చి అలాంటి పరిస్థితులకు రాకుండా ఉండాలంటే మిర్చికి ఎలాంటి పురుగు మందులు ఎంత శాతం కొట్టాలి అనే విషయంలో రైతులు కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది మిర్చి ధరల విషయంలో అయితే కొంచెం స్టడీగా స్టెప్ బై స్టెప్ పెరుగుతా ఉంది కాస్త కాస్త. గత వారం రోజుల నుంచి ఇదే పరిస్థితి ఉంది. వారం రోజుల నుంచి పోల్చి చూస్తే 700 రూపాయలు పెరిగిందండి సగటున రకాన్ని బట్టి. ఇంకా ఎంత పెరుగుతుందా, ఇంకా పెరుగుతుందా లేక ఇలాగే స్టేబుల్ గా ఉంటుందనేది మనం చెప్పలేం. ఏ రోజుకు ఆ రోజు మిర్చి ధరలు మనం విశ్లేషించుకుంటే తప్ప. గత వారం రోజుల్లో 13,300 ఉన్నటువంటి మిర్చి రేటు ఈ రోజు ఏకంగా 14,000 రూపాయలు అయింది. అదే 700 పెరిగి 14,000 రూపాయల రేటుకు వచ్చిందండి. 3 రోజుల నుంచి ఎక్కువ పెరగడం అయితే మొదలైంది. రైతు అదృష్టం బాగుండి ఈ రేటు ఒక 15,000 16,000 గాని చేరుకుంటే గనక రైతుకు బాగా మంచిగా ఉంటుంది. అతను పెట్టే ఖర్చుకి సమపాలుగా నష్టం లేకుండా, పెద్ద లాభం లేకుండా రైతు అయితే బయటపడగలనేటటువంటి ఆశతో ఉన్నాడు రైతు. మొత్తానికైతే రైతు ఇబ్బంది లేకుండా ఉంటాడనే మాట వినపడతా ఉంది రైతు నోట. పిచికారికి సంబంధించి పురుగు మందులైతే బాగా స్ప్రే చేస్తా ఉన్నారు కొంతమంది రైతులు. దానికి బాగా ఖర్చు అయిపోతుంది. అవన్నీ పెట్టుబడులు బయటకు పడాలంటే మినిమం 15, 16, ఒక 17,000 దగ్గరకు వస్తుందా అని ఆశలో అయితే ఉన్నారు మిర్చి రైతు. ఏది ఏమైనా మిర్చి పంటకు దున్నడం మొదలు పెట్టినా కానించి ఎరువులు పిచికారీ చేసినంత వరకు విపరీతంగానే ఖర్చు అవుతుందన్న విషయం ప్రతి రైతుకు తెలిసిందే. ఇవాళ బెస్ట్ డీలక్స్ రకాలు ధరలకు వస్తే కనుక ఈ రోజు మార్కెట్ లో జెండా ధరకు వచ్చేసి 14,000 రూపాయలు రావడం అయితే జరిగింది. బెస్ట్ డీలక్స్ క్వాలిటీ మాత్రమే, క్వాలిటీని బట్టి రేటు హెచ్చు తగ్గులు ఉంటా ఉన్నది. మొన్నటిదాకా 13,000, 13,200, 13,300 మించలేదు రేటు. మనం ముందుగా చెప్పుకున్నట్టు ఒక 3-4 రోజుల వ్యవధిలోనే 14,000కు చేరింది రేటు. ఇక డీలక్స్ రకాలకైతే మంచి డిమాండ్ ఉందని చెప్తా ఉన్నారు. ఇంకా ముందు ముందు పెరుగుదల రేటు ఉంటుందా లేదా అనే విషయానికి వస్తే రోజు లైవ్ మార్కెట్ తెలుసుకుంటే తప్ప మనకు అర్థం కాని పరిస్థితిలోనే ఉంది. ఇక బెస్ట్ అయితే 13,000, 13,500 కాడ నడుస్తా ఉంది. ఇక ఆయిల్ క్వాలిటీ ధరకు వస్తే కనుక చిన్న సైజుగా ఉండేది, పిక్కలుగా ఉండే రకం 11,000 నుంచి 11,500, ఒక్కొక్క చోట 15,700 కూడా నడుస్తా ఉంది. ఇక ముఖ్యంగా మనం చెప్పుకోదలిచింది ఏంటంటే ఏసీలో స్టాక్ పెట్టిన మిర్చి రైతులు ఎవరైనా సరే ఈ సందర్భంలో ఒకసారి చెక్ చేసుకోవడం మంచిదని సలహా ఇస్తా ఉన్నారు రైతులు నిపుణులు సలహా ఇస్తా ఉన్నారండి. ఒకసారి మీరు ఆ మిర్చిని చెక్ చేసుకుంటే దేనికైతే గర్భాలు పోతాయి, దేనికి పనికి రాకుండా పోతాయని, లేదా బూజు పట్టడం లాంటి వ్యవహారాలు, ఆ తర్వాత మిర్చి దేనికి పనికి రాకుండా పోతుందన్న విషయం అందరికీ తెలిసిందే. రైతులు అనేవారు ఒక రోజు వెళ్లి తమ మిర్చికి సంబంధించినటువంటి ఎలా ఉంది అనేటువంటి చెక్ చేసుకోవడం మంచిదని చెప్తా ఉన్నారు. మిర్చిలో బూజులు గాని గర్భాలు గాని ఏమన్నా వస్తున్నాయా, చెడిపోయే దశలో ఉన్నాయా అని చెక్ చేసుకోవడం మంచిదని సలహా ఇస్తా ఉన్నారు. తర్వాత వచ్చేటప్పటికి ఇక పిక్కలు స్మాల్ సైజు మిర్చి ధరకు వచ్చేటప్పటికి 11,000 రూపాయలు మించడం లేదు. ఇక తాలు విషయాలకు వచ్చేటప్పటికి తేజ రకానికి కాస్త పెరిగిందని చెప్పుకోవాలి. 7,000 7,500 కాడ నడుస్తా ఉంది. అందులో కూడా క్వాలిటీని బట్టి 100 200 ఎక్కువ తక్కువ నడుస్తా ఉందండి. తేజ క్వాలిటీ గానీ బెస్ట్ క్వాలిటీ గానీ తేజ తాలు రకాలకు గానీ రేటు పెరిగిందని చెప్పుకోవాలి. మొత్తానికైతే ఈ సంవత్సరం మిర్చి పంట విస్తీర్ణం చాలా వరకు తగ్గిందని చెప్తా ఉన్నారు రైతులు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈ తగ్గుదల నెక్స్ట్ ఇయర్ కి వచ్చే సంవత్సరం పంట వేస్తే గనక తర్వాత ఆ రైతులకి మంచి రేటు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఈ సంవత్సరం రేటు లేని కారణంగా పిచికారీకి సంబంధించిన మందులు ఖరీదులు అవి ఎక్కువ అయిపోవడం వల్ల దానికి సంబంధించినటువంటి రాబడి రాకపోవడం వల్లనే, అదిగాక దేశవ్యాప్తంగా మిర్చి ఏసీ స్టోరేజీల్లో లక్షలాది కోట్లాది క్వింటాల దేశవ్యాప్తంగా స్టాక్ ఉండడం వల్ల మార్కెట్లో రేటు సరిగా లేకపోవడం వల్ల ఈ సంవత్సరం మిర్చి పంటకు వచ్చేసి విస్తీర్ణం తగ్గిందని చెప్తా ఉన్నారు. దాని విషయమై రైతులు కింద కామెంట్ రూపంలో చెప్తే మిగతా రైతులు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తా ఉన్నాను. సరే, ప్రస్తుతానికైతే మిర్చి మార్కెట్ ధర పెరుగుదల స్టెప్ బై స్టెప్ వస్తా ఉంది. ఇక ముందు ముందు చూడాలి మిర్చి ధరల విషయంలో ఎలాంటి అప్డేట్ వస్తుందో. మిర్చి ధరల విషయంలో పెరుగుదల గానీ తగ్గినా గానీ మరొక అప్డేట్ వచ్చినా నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.